jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ప్రతి వ్యక్తి చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అలాగే విద్యార్థులు కావచ్చు, వారి యొక్క గుణాలను బట్టి వాళ్ళ తాలూకా ప్రవర్తన, వాళ్ళ తాలూకా క్రమశిక్షణ, వాళ్ళ తాలూకా వృద్ధి, వాళ్ళ తాలూకా వినాశనము ఉంటుంది. ఏమిటి అన్నది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడున్న సమాజంలో మతాల మధ్యలో చిచ్చులు, కులాల మధ్యలో ఆవేశాలు, గురువుల మధ్యలో వ్యక్తిగత విమర్శలకు పోతూ ఉన్నారు. ఇటువంటి వాటికి చోటు ఇవ్వకుండా ప్రతి వ్యక్తి, ముఖ్యంగా విద్యార్థులు అభివృద్ధినే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతూ ఉండాలి. ఇతరులు చేసే పెద్ద తప్పును చిన్న తప్పుగా భావించి క్షమించే గుణము కలిగి ఉండాలి. ఇది ఆదర్శవంతులైనటువంటి గురువులకు, అధ్యాప అధ్యాపకులకు కూడా ఉండవలసినటువంటి లక్షణము. దీని వలన మీకు చాలా కష్టం కలగవచ్చు. ఎందుకంటే సుఖం నుంచి సుఖం చిక్కదు, కష్టంలోనే సుఖం ఉన్నది అనేటటువంటి సత్యాన్ని ప్రతి వ్యక్తి గుర్తించాలి. గురువులు కూడా శిష్యులకు చెప్పాలి, అధ్యాపకులు విద్యార్థులకు చెప్పాలి. పరుల దోషాలు వెతికితే అపవిత్రం అవుతాము. మనలో ఉన్న దోషాలు తెలుసుకుంటే పవిత్రంగా మారతాం, ఉత్తమంగా జీవిస్తాం, ఆనందంగా ఉంటాం. అందుకే పురాణాలలో చూడండి, రాక్షస గుణాలు కలిగినటువంటి వారిని కంసుడు అన్నారు. దయాదాక్షిణ్యములు కలిగిన దేవకీ వసుదేవులను మానవులు అన్నారు. దివ్యత్వంతో కూడిన శ్రీకృష్ణుని దేవుడు అన్నారు. ఇవి గుణములను బట్టి వచ్చినవే కానీ రూపము నుండి వచ్చినవి కాదు. అందుకే రాక్షసుల్లో కూడా గుణాన్ని బట్టి గౌరవించేటటువంటి ఏకైక జాతి మన హిందూ జాతి. గుణాన్ని బట్టి గౌరవించే ఏకైక ధర్మము మన హిందూ ధర్మము. రాక్షసులందరూ దుర్మార్గులు కాదు. బలిచక్రవర్తి మహాసౌజన్యమూర్తి, ప్రహ్లాదుడు మహాభక్తుడు, విభీషణుడు రామచంద్రునికి ధర్మరక్షణ కోసం ఎంత ఉపకారం చేశాడు. అందుకే మనం గుణాన్ని బట్టి చూడాలి, రూపాన్ని బట్టి కాదు. jai srimannarayana.